ఈ నెల 11న అత్యంత పవర్ఫుల్ మార్గశిర అమావాస్య అండి. దీన్ని బహుళ అమావాస్య అంటారు. ఈ శక్తివంతమైన మార్గశిర అమావాస్య రోజున మీ ఇంటిలో ఉన్నటువంటి కలబంద మొక్కతో ఈ చిన్న పని కనుక చేసినట్లయితే మీకు ఉన్నటువంటి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. కలబంద మొక్కతో ఈ పరిహారం కనుక చేసినట్లయితే ఎంత పేదవారైనా సరే ధనవంతులుగా మారిపోతారని పండితులు చెప్తున్నారండి. ఈ నెల 11న వచ్చేటువంటి అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పని చేయడం వలన జీవితంలో మీరు ఊహించిన విధంగా మారిపోతుందండి. ఈ అమావాస్య రోజున పుణ్య నదులలో స్నానం చేసి పేదలకు దానం చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. దీంతో పాటు అమావాస్య రోజున పూర్వీకుల శాంతి కోసము శ్రాద్ధం, తర్పణం కూడా చేయాల్సి ఉంటుంది. దీని వలన పితృదోషాలు పోతాయి. విశిష్టమైనటువంటి అమావాస్య రోజున పితృకార్యాలు చేయడం వలన పితృదేవతలకు ఎంతో సంతృప్తి కలుగుతుందని చెప్పి చెప్తారు. ప్రతి మనిషి కూడా తమ జీవితంలో పితృ రుణం తీర్చుకోవాలండి. దీని వలన పితృలు తృప్తి చెందుతారు, ముక్తి లభిస్తుంది. సంతానం పితృ రుణం తీర్చుకోకపోతే వారికి ముక్తి లభించదు. నిజానికి ప్రతి మాసంలోనూ అమావాస్య పుణ్యతిథిగా భావింపబడుతుందండి. ఆ అమావాస్య రోజు శ్రాద్ధ కర్మను పితృలను సంతృప్తి పరిస్తే ఆయువు, వృద్ధి, విద్య, ధనాన్ని కలిగేలాగా ఆశీర్వదిస్తారు. శ్రాద్ధ కర్మల్లో నువ్వులు గూడ మిశ్రిత సమర్పిస్తే ధనం అక్షయం అవుతుంది. అంతేకాకుండా ఎంతో శక్తివంతమైన మార్గశిర అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇది ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే మనకున్నటువంటి సమస్యలు అనేవి తీరిపోయే అవకాశం చాలా ఉంటుందండి. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద మొక్క అనేది ఉంటుంది. ఏ ఇంటిలో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంటిలో 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని చెప్పి పండితులు చెప్తున్నారండి. కలబంద ఆకుల్లో లక్ష్మీదేవి కొలువు తీరు ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ భూమి మీద లభించేటువంటి మొక్కల్లో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా ప్రసిద్ధి చెందింది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారండి. ఈ మొక్కను ఇంటిలో నాటుకుంటే చాలా శుభప్రదము. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటుకోవచ్చు. దానిని పశ్చిమ దిశలో నాటడం అనేది శుభప్రదమండి. కలబందతో అనేక రకాల పరిహారాలు చేయడం వలన ఇంటిలో ఉండేటువంటి దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీ దేవుని ఇంటిలోనికి వచ్చేలా చేయవచ్చు. అమావాస్య రోజున కలబంద మొక్క దగ్గర లేకపోతే కలబంద మొక్కతో ఈ పరిహారం కనుక చేసినట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుందండి. మీ కుటుంబం పైనటువంటి మీ ఇంటి పైన ఎవరి చెడు ప్రభావం పడుకోకుండా ఉండాలి అనుకుంటే ఈ నెల 11న వచ్చేటువంటి మార్గశిర అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లుని గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. అమావాస్య రోజున సూర్యోదయం కాకముందే నిద్రలేచి పనులన్నింటినీ పూర్తి చేసుకుని దీపం పెట్టుకోండి. ఈ విధంగా చేస్తేనే ఇంటిలో ఉండేటువంటి దరిద్రం మొత్తం అనగా దరిద్ర దేవత వెళ్ళిపోతుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమావాస్య రోజు సూర్యోదయానికి రాకముందే నిద్ర లెగవాలి, తలస్నానం చేసుకోవాలి. కేవలం ఉత్తి తలస్నానం మాత్రమే చేయాలండి. షాంపూస్ కానీ తలంటుకోకూడదు. షాంపూస్ కానీ కుంకుడుకాయలు కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదండి ఆ అమావాస్య రోజున మాత్రం. ఈ అమావాస్య రోజు ఎవరైతే తలకి స్నానం చేయరో వారిని దరిద్రం పట్టి పీడిస్తుందని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. మన పెద్దలు మరియు పండితులు ఏది చెప్పినా కూడా మన మంచికే కాబట్టి ఆ రోజున అంటే అమావాస్య రోజున ఉదయాన్నే లేచి తలకు స్నానం చేసుకోవాలి. ఉతికిన దుస్తులను ధరించి లక్ష్మీదేవిని ఇష్టగా పూజ చేసుకోవాలి. అమావాస్య పౌర్ణమి తిథుల్లో లక్ష్మీదేవిని ఆరాధిస్తే వారికి గణనీయమైనటువంటి రాజయోగం కలుగుతుందని చెప్పి పండితులు చెప్తారు. లక్ష్మీదేవిని ఆరాధించిన తర్వాత కలబంద మొక్క దగ్గరకు వెళ్ళి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ పరిహారాన్ని చేయాలి. నమ్మకంతో చేస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇది ఈ సంవత్సరంలోని మొదటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి కట్టిన కలబంద మొక్కను తీసివేసి పాడే నీటిలో పడేయాలండి. ఆల్రెడీ మనకి ముందే పెట్టుకున్నట్లయితే. అలాగే పాత నిమ్మకాయలు కానీ దిష్టి ఇవి ఏం కట్టినా కూడా అమావాస్య రోజు తీసేసి వాటిని మళ్ళీ ఫ్రెష్గా కొత్తవన్నీ కట్టుకుంటే మనకి విశేష ఫలితం అనేది కలుగుతుంది. ఒకవేళ మీ ఇంటి గుమ్మానికి లేకపోతే గేటుకి కలబంద మొక్కను కట్టి దానిని తీసివేసి ఇంకొక కలబంద మొక్కను తెచ్చి పెట్టుకోవాలండి. మీ అరచేయంత కలబంద మొక్క వేరుతో సహా తెచ్చుకొని మట్టి లేకుండా శుభ్రంగా కడిగేసుకుని ఆ కలబంద మొక్కను ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మీరు తెచ్చిన కలబంద మొక్క వేర్లను ఒక 5 తీసి పక్కకు ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. వీటితో ఇంకొక పరిహారం చేసుకోవచ్చు. ఇంకో ఈ కలబంద మొక్కకు ఉన్నటువంటి కొమ్మలన్నిటికీ కూడా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకుని చక్కగా అలంకరించుకోవాలండి. అలా కలబంద మొక్కకు ఎర్ర దారాన్ని కట్టాలి. చాలామంది రకరకాల దారాలను కలబంద మొక్కకు కడుతూ ఉంటారు. కానీ కలబంద మొక్క ఇంటి ప్రధాన గుమ్మానికి లేకపోతే గేటుకి లేక ఇంకెక్కడైనా సరే కట్టినప్పుడు ఎర్ర దారంతోనే కట్టాలండి. కలబంద మొక్కకు ఎర్ర దారాన్ని కట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ధూప దీపాలు చూపించుకొని హారతి ఇచ్చి ఇంటి గుమ్మానికి ఎదురుగా లేకపోతే కుడివైపున కట్టి మళ్ళీ ధూపం చూపించాలి. ఇలా ఈ సంవత్సరంలో వచ్చే మొదటి అమావాస్య రోజున కొత్త కలబందను తెచ్చి పూజించి ఇంటి ప్రధాన గుమ్మానికి కట్టడం వల్ల మనకు ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోతుంది, అదృష్టం మనల్ని వరిస్తుంది. అయితే ప్రతిరోజు గుమ్మానికి కట్టిన కలబందకు ధూపం చూపిస్తూ ఉండాలి. చాలామంది గుమ్మానికి కడతారు కానీ ప్రతిరోజు ధూపం చూపించరు. కానీ దిష్టి కోసం కట్టిన కలబందకు ప్రతిరోజు ధూపం చూపించాలి. ఆడవారు మైలలో ఉన్నప్పుడు ఈ పరిహారం చేయవద్దు, ధూపం వంటివి చూపించద్దు. మగవారి చేతి చేపించండి. మగవారి చేతి చేపిస్తే ఇంకా మంచిది. వారు చేసినటువంటి పనుల్లో ఎలాంటి ఆటంకాలు కలగవు. పిల్లల చేత ధూపం వేయిస్తే పిల్లలపై ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా తొలగిపోతుంది. ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎవరు చేసినా మంచి ఫలితం కలుగుతుందండి. కటిక దరిద్రుడైనా సరే కోటీశ్వరుడుగా మారే అవకాశం కలుగుతుంది. ఈ 24వ సంవత్సరంలో వచ్చేటువంటి మొదటి అమావాస్య రోజున కలబందను మీ ఇంటికి కట్టి శుభ ఫలితాలను పొందండి. ఇంకొక పరిహారం కలబందం మొక్క వేరులతో చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఉన్నటువంటి ధనపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదండి, మీకు జీవితంలో ఎదగడానికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఏం లేదండి, మీరు ఇంటి గుమ్మానికి కట్టడానికి తెచ్చినటువంటి కలబందను 5 వేర్లు తీసి పక్కకు పెట్టుకోవాలి కదా. పక్కకు పెట్టుకున్నారు కదా, వాటిని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజ చేసుకుని ఏదైనా ఒక వస్త్రంలో వేసి గంధం, పసుపు, కుంకుమ వేసి మూట కట్టి బీరువాలో లేకపోతే పర్సుల్లో కానీ పెట్టుకోవాలి. ఈ విధంగా పూజించిన కలబంద వేర్లను మూట కట్టి బీరువాలో లేదా పర్సులో పెట్టుకోవడం వలన మనల్ని అదృష్టం అనేది వరిస్తుంది, అనవసర ఖర్చులు పోతాయి. ఈ మార్గశిర అమావాస్య రోజున కలబంద మొక్కను ఈ పరిహారాలు చేసినట్లయితే సమస్యలన్నీ తీరిపోయి ధనవంతులుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు చేసేటువంటి ఫలితాలు, పూజలు ఫలితం పొందాలి అంటే నమ్మకంతో చేయండి. దీంతో పాటు ఈ బహుళ అమావాస్య రోజున ఇంకొక పని కూడా చేయాలండి. రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని కనుక వెలిగించినట్లయితే సంవత్సరం పాటు ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు రాకుండా ఉంటాయి. మరి ద్వాదశ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి అంటే, బహుళ అమావాస్య రోజు ఉదయం పూట ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు నీటిని పోసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి రావి చెట్టు దగ్గర ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఆ ముగ్గు పైన మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదను ఆవాల నూనె పోసి 12 ఒత్తులు విడివిడిగా వేసుకొని దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. అంటే ఒకే ప్రమిదలో 12 ఒత్తులు వేయాలి. ఒకే ప్రమిదలో 12 ఒత్తులు వెలుగుతూ ఉండాలి. దీన్నే ద్వాదశ దీపం అనే పేరుతో పిలుస్తారండి. ఉదయం పూట రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపాన్ని వెలిగించడం ద్వారా సంవత్సరం పొడుగునా విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. ఇలా బకుల అమావాస్య రోజు ఎవరైతే చేస్తారో వారికి సకల సంపదలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank.